మన రాజమండ్రి తాడితోట హోల్సేల్ మార్కెట్లో శ్రీ తిరుమల శారీస్లో శారీస్ ఎలా ఉంటాయి, కంటెంట్ ఎలా ఉంటుంది, ప్రైసెస్ ఎలా ఉంటాయి, హోల్సేల్లో ఎలా ఇస్తారు, సింగిల్ ఇస్తారా లేదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎవ్రీ టైం చెప్తూనే ఉన్నాం కదండి. బట్ ఎప్పటికప్పుడు హోల్సేల్ మార్కెట్ అంటే కొత్త కంటెంట్ తీసుకొస్తూనే ఉండాలి. అది ఆన్లైన్ ట్రెండింగ్ అయినా సరే, డైలీ వేర్ శారీస్ అయినా సరే, కాటన్ శారీస్ అయినా సరే, ఆఖరికి ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ అయినా సరే, ఇలాంటి శారీస్ అన్నీ కూడా ప్రతి వీక్ టూ టైమ్స్ అప్డేట్ చేస్తూనే ఉంటారు వీళ్ళు. రాబోయే రోజుల్లో రానున్న పండుగలకు, క్రిస్మస్, సంక్రాంతి టైంలో ఏమైతే హల్చల్ చేయబోతున్నాయో ఆ డిజైనర్ పీసులన్నీ కూడా ఈసారి కలెక్షన్లో వచ్చేసాయి. ఊళ్ళల్లో ఇంటికాడ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, చిన్న చిన్న షాపుల దగ్గర నుంచి పెద్ద షాప్స్ వాళ్ళ వరకు అందరికీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో, బల్క్ క్వాంటిటీలో శ్రీ తిరుమల శారీస్లో రకరకాల కంటెంట్ అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ శారీస్ మాత్రమే కాకుండా ఫాల్స్లు, బ్లౌజులు, శారీ పెట్టికోట్స్లు, బ్లౌజ్ పీసులు, నైటీలు, three piece sets, A to Z ఒక లేడీస్కి కావాల్సిన ప్రతి కంటెంట్ కూడా వీళ్ళ దగ్గర బల్క్ క్వాంటిటీలో దొరుకుతుంది. అది కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో. అలా తీసుకుంటేనే కదా మంచి మార్జిన్తో మనం బిజినెస్ చేసుకోగలం. దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్లో కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చండి. కాకపోతే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాల్సి ఉంటుంది. కాస్ట్, క్వాలిటీ డీటెయిల్గా తెలుసుకోవాలంటే accha telugu aadapilla YouTube ఛానల్లో చెక్ చేయండి. ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను కూడా ఫ్యూచర్ డిజైన్స్ ఆలోచించి మరీ తీసుకొస్తారు వీళ్ళు. సో రాబోయే పండుగలకు ప్రీమియం క్వాలిటీలో మంచి designer sarees, party wear sarees reasonable ప్రైస్లో పట్టుకెళ్ళి చక్కటి మార్జిన్తో బిజినెస్ చేసుకోండి. Shri Tirumala sarees, shop number two thirty one.